Hi hello welcome back to my channel. ఈ వీడియో ఏంటి అంటే పైన షార్ట్కి కనెక్ట్ చేశాను కదా, సో దాంట్లో నేను ఆ చైన్ అనేది చేశాను అనమాట. అనుకోవచ్చు thirty rupees కి చైన్ వస్తుందా అని. మీరు చాలామంది హైదరాబాద్లో అక్కడ చూసే ఉంటారు, చార్మినార్ దగ్గర చాలా చైన్స్ ఇదే ప్రైసెస్కి అమ్ముతూ ఉంటారు కదా. సో అట్లాంటిది మనం ఒకటి ఎందుకు తయారు చేయకూడదు అనేసి నేను ఇది ట్రై చేశాను అనమాట. యాక్చువల్గా రిఫరెన్స్ వేరే పిక్ చూశాను, బట్ సేమ్ దాంట్లోలాగే రాలేదు కానీ బట్ బాగానే వచ్చింది. థర్టీ రూపీస్కి నేను ఈ చైన్ ఉంటుంది కదా, గోల్డ్ చైన్, అదొక్కటే పర్చేస్ చేశాను. ఇంకా వైట్ పర్ల్స్ మనకి ఎట్లనో ఇంట్లో ఉంటూ ఉంటాయి కదా, సో నేను దీనికి వాడిన సింపుల్ మెటీరియల్స్ అయితే ఈ ఓహెచ్పి షీట్ ఒక స్మాల్ బిట్ తీసుకున్నాను. దాని మీద స్టిక్ చేయడానికి ఆ బీ సెవెన్ థౌజండ్ గ్లూ ఒకటి, ఈ స్టోన్ చైన్ అనమాట. ఈ సింపుల్ మెటీరియల్ తోటి ఒక చైన్, ఒక చోకర్ చైన్ అనడానికంటే చోకర్ అంటే బెటర్ చేసుకున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది. ఇది మనకి సింపుల్గా వేటి మీదకైనా బాగుంటుంది. ఫస్ట్ మనం ఈ చైన్ని చిన్న చిన్న బిట్స్, నేను ఫస్ట్ ఒక బిట్ కట్ చేసి చూసుకున్నాను అనమాట. ఒక ఎయిటీన్ టు నైన్టీన్ పూసలు ఉండేలాగా కట్ చేసి పెట్టుకున్నాను, ఒక పదిహేను. ఇంకా జస్ట్ గ్లూ వేసి వరుసగా స్టిక్ చేయడమే అనమాట. స్టిక్ చేశాక ఆల్టర్నేటివ్గా పర్ల్స్ పెట్టాను అంతే. మీకు ఇది కొంచెం డిస్టెన్స్గా ఉంది కదా, కొంచెం జూమ్ చేసి కొంచెం దగ్గర నుంచి చూపిస్తాను, ఒక్కసారి చూసేసేయండి. జస్ట్ గ్లూ పెట్టడం ఒక్కటే అనమాట. గ్లూ పెట్టి పైన చైన్ని పెట్టి దాన్ని ఒక షేప్లోకి టర్న్ అవుట్ చేస్తే ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది. నాకు ఇది ట్వంటీ మినిట్స్లో అయిపోయిందంటే నమ్ముతారా? నమ్మరు కదా, చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. మన దగ్గర మెటీరియల్ గ్యాదర్ చేసుకుంటే చాలు, మనకి ఈజీగా అయిపోతుంది అనమాట ఈ చైన్ ప్రిపరేషన్ అంతా కూడా. నేనైతే స్టార్టింగ్ ఈ జ్యువెలరీ మేకింగ్ వీడియోస్ చూసినప్పుడు అనుకున్నాను, అబ్బా ఇంత టైం పడుతుంది, ఎట్లా చేస్తారు అందరూ అనేసి. కానీ మనకి ఒక స్ట్రిక్ట్ కమిట్మెంట్ అనేది కనుక ఉంటే మనం ఏదన్నా చేయొచ్చు అంటారు కదా. మనం ఏదన్నా ఇష్టంతో చేయాలి అనేసి ఇష్టంతో చేస్తే కష్టమైంది కూడా చాలా ఈజీగా సులువుగా అయిపోతుంది అని. సో అదే కరెక్ట్ అనిపించింది నాకైతే. చాలా ఇదని కాదు, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి చాలా క్రాఫ్ట్స్ అవి చేస్తుంటాను కదా, అవి కూడా నాకు అట్లనే అనిపించింది. మనం ఇష్టపడి చేసాము అంటే దాని అవుట్పుట్ పర్ఫెక్ట్గా వస్తుంది అండ్ త్వరగా కూడా అయిపోతుంది అనమాట. అవునంటారా కాదంటారా? నాకు ఈ విషయం చాలా వాటిల్లో ప్రూవ్ అయింది, ఇదొక్కటనే కాదు. సో ఇంక ఈ చైన్ విషయానికి వస్తే అక్కడ దాకా మెజర్ చేసుకున్న లెంత్ వరకు ఆ చైన్ చేశాను. పక్కన ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ కోసం అనమాట. నాకైతే స్టడ్స్ సెట్ అవుతాయి అనేసి నేను చిన్న చిన్న స్టడ్స్ చేసుకున్నాను. సేమ్ కొంచెం రంగోలీ డిజైన్ టైప్లో అనిపించింది నాకు ఈ వర్క్ అంతా కూడా.
సో ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ ఖాళీ ఉంది, మళ్ళీ ఇంకో షీట్ ఎందుకు అనేసి ఎండింగ్సే ఇలా చేసేసాను అనమాట. ఈ సెంటర్ లైన్ మాత్రం నేను మెజర్ చేసుకున్నాను, నాకు నా నెక్ లెంత్కి ఫ్రంట్ వరకు సరిపోయేలాగా అనేసి. కానీ కొంచెం డైలమా అనమాట, బాగుంటుందా బాగోదా అనేసి. ఇంకా సరే అని ఫస్ట్ ఇట్లా పెట్టిన తర్వాత నేను మెజర్ చేసి చూసుకున్నాను. ఓకే సరిపోయింది. కానీ ఇంకా డైలమా నుంచి బయటకు రాలేదనమాట. ఇంకొంచెం చేద్దాం అనిపించింది కట్ చేసేసిన తర్వాత. కానీ ఇంకేం చేస్తాం, ఇంకా వేరే స్కోప్ లేక ఇంకా దాన్ని అట్లనే చేసేసాను అనమాట. ఎక్స్ట్రాస్ కట్ చేసేసి బోర్డరింగ్ మాత్రం హీట్ చేసి చేశానమాట. సో ఇట్లా అయిపోయింది. వెనక ఇయర్ రింగ్కి స్టడ్ స్టిక్ చేశాను అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. ట్రై చేయండి తప్పకుండా ఇట్లాంటి డిజైన్స్. మనం ఎన్ని బయట కొనుక్కున్నా ఇట్లాంటిది ఒక్కటి మన చేతితో చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా. సో నేను ఇక్కడ చూసారా ఈ డైలమాలోనే ఉన్నానమాట. తర్వాత సరే ఇంకేదైతే అది అయిద్దిలే అనేసి సైడ్ యాక్చువల్గా ఇది ఇదే మొత్తం చేసేసుకొని సైడ్ థ్రెడ్ వేసుకుందాం అనుకున్నాను. కానీ ఇంకా కొంచెం షార్ట్ అవుతుందేమో అనిపించి ఈ పర్ల్ చైన్ ఉంటుంది కదా, ఈ చైన్ అనేది స్టిక్ చేశాను అనమాట. ఇది ఫైనల్గా ఓవరాల్గా నేను చేసిన choker set with ear rings. ఎలా ఉంది? నాకైతే బాగుంది అనిపించింది. అండ్ వేసుకున్నాక కూడా మీరు చూసారు కదా, నేను వేసుకున్న తర్వాత వచ్చిన లుక్ కూడా నాకైతే ఓవరాల్గా ఒక నైంటీ పర్సెంట్ వరకు ఓకే అనిపించింది. కొంచెం నచ్చింది కూడా వేసుకుంటే. సింపుల్గా క్లాసీగా మనకి చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగుంటుంది. సో ఇట్లాంటి ఐడియాస్ మీకు మరిన్ని షేర్ చేస్తాను. Until then stay tuned to my channel. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.